శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. అంతటా విభీషణుడు అశోకవనమునకు వెళ్ళి తన రాకను ఒక స్త్రీ ద్వారా సీతకు తెలియజేశాడు. విభీషణుడు ఆమెను వినయపూర్వకంగా సమీపించి, అమ్మా, రాముడు నిన్ను చూడాలని అభిలషిస్తున్నాడు. దయచేసి నేను తెచ్చిన ఈ పల్లకీని అధిరోహించు. నీవు స్నానం చేసి నూతన వస్త్ర దివ్యాభరణములతో అలంకృతమై సముచితంగా సిద్ధమై ఉండాలని రాముడు అడుగుతున్నాడు అని నివేదించాడు. అంతటా సీత స్నానమునకు వెళ్ళి సుశోభనంగా వస్త్రధారణ చేసి వచ్చిన మీదట ఆమెను పల్లకీలో ఉంచి రాముని ఎదుటకు తీసుకొచ్చారు. ముందుగా విభీషణుడు రాముడిని సమీపించగా ప్రభువు ఆలోచనా నిమగ్నుడైనట్లు అతని శిరస్సు అవనతమై ఉండడం కనిపించింది. అంతటా విభీషణుడు సీత రాకను గురించి తెలియచేశాడు. ఆమెను తక్షణమే తన ఎదుటకు తీసుకురమ్మని రాముడు అభ్యర్థించాడు. సహజమైన కుతూహలం వలనను సీతను ఒకమారు చూద్దామని వానరులు గుంపు గుంపుగా వచ్చారు. అయితే విభీషణుడు అతడి సహాయకులు కలిసి వారిని వెనకకు తొయ్యడం మొదలుపెట్టగా పెద్ద కల్లోలం చెలరేగింది. తన సేవకుల పట్ల గల దృఢమైన వాత్సల్యం కారణంగా రాముడు ఇది చూసి ఆగ్రహించి విభీషణుతో, ఈ వానరులను వేధించకు. ఒక సాధ్విని ప్రతికూల సమయంలోనూ యుద్ధంలోనూ స్వయంవర వద్దనూ యజ్ఞశాలలోనూ వివాహంలోనూ బహిరంగంగా చూడడంలో తప్పేమీ లేదు. అందువలన వానరులు సీతను చూడదలిస్తే దయచేసి వారిని చూడనివ్వు అని చెప్పాడు. అంతట రాముడు సీత పల్లకీ దిగి నా ఎదుట నడిచిరానివ్వండి అని ఆదేశించాడు. విభీషణుడు సీతను వెంట పెట్టుకుని వస్తున్నాడు. రాముడు ఆగ్రహించి ఉన్నాడని వానర ముఖ్యులు అర్థం చేసుకోగలిగారు. రాముడు కోపించుండటమే కాక కఠినమైన గంభీరమైన ధోరణితో ఉండి సీతను అందరి ముందు నడిపింపచేస్తున్నందుకు వారు ఆశ్చర్యం చెందారు. సీత తనలోనికి తాను ఒదిగిపోతున్నట్టుగా అపరిమితమైన సిగ్గుతో రాముడిని సమీపించింది. అంతట తన ప్రియతమ హృదయేశ్వరుని చంద్రబింబం వంటి మనోహరమైన వదనంను చూసిన తక్షణమే ఆమె బాధలన్నీ అంతరించి ఆమె యొక్క సహజ విరాజమానమైన తేజస్సు ఆమెకి తిరిగి వచ్చింది.
తన ప్రియతముని కనులారా చూడగలిగినందుకు ఆమె ఆనందంతో ఉప్పొంగిపోయింది. పద్మమును పోలిన ఆమె ముఖంలో ఆనందం వ్యక్తమైంది. కానీ రాముని ధోరణి మరో విధంగా ఉంది. జనులు ఏమి అపనిందలు మోపుతారోనో భయం రాముని హృదయంను పీడిస్తోంది. అందువలన ఆయన సీతను ఉద్దేశించి ఆగ్రహంతో, నిన్ను తిరిగి గెలుచుకుంటానని నా శపథాన్ని నెరవేర్చుకున్నాను. అలా నా గౌరవమునకు రావణుడు చేసిన అవమానానికి ప్రతీకారం చేశాను. అయితే రాక్షసరాజును సంహరించడానికై నేను చేసిన మహాకృషి వాస్తవంగా నీకోసం కాదని, నా పరువు ప్రతిష్టలను ఇక్ష్వాకు వంశపు కీర్తిని నిలపడం కోసమేనని నీవు అర్థం చేసుకోవాలి. సత్యం చెప్పాలంటే నా ఎదుట నీవు నిలబడడం ఎంతమాత్రం సంతోషకరం కాదు. అందువలన నీవు కోరుకున్న చోటుకు ఎక్కడికైనా సరే నీవు వెళ్ళడానికి నీకిప్పుడు అనుమతినిస్తున్నాను. పరపురుషుని చేత ఆలింగనం చేసుకోబడిన లేదా పరుని ఇంట ఇంతటి దీర్ఘకాలం నివసించిన భార్యను సంస్కారవంతుడైన వ్యక్తి ఎవడూ కానీ స్వీకరించడు. రావణుని చేత అనుభవించబడకుండా ఏ స్త్రీ కానీ ఇంతటి దీర్ఘకాలం అతడితో ఉండదనడంలో నాకు సంశయం ఎంతమాత్రం లేదు. రావణుడు నీకోసం కామపీడితుడైనాడు. అతడు తనను ఎలా నిగ్రహించుకొని నిన్ను బలవంతంగా చెరచకుండా ఉండగలడు? రావణుని వధించి నేను నా గౌరవాన్ని తిరిగి పొందాను. కానీ నీ పట్ల ఇకపై సంగత్వం ఉంచుకోవలసిన ఆగత్యమేమీ లేదు. ఇక నీవు నీ ఇష్టం వచ్చినట్లు వ్యవహరించే స్వేచ్ఛ నీకుంది. నీ మనస్సును లక్ష్మణుని మీదనో భరతుని మీదనో లేక నీవు ఎంచుకున్న ఎవరి మీదనైనా సరే నిలుపుకో అన్నాడు. రాముని పలుకులు వింటున్న సీతకు రోమములు నిక్కబొడుచుకున్నాయి. ఆమె శిరస్సు అవమానంతో వాలిపోయింది. అంతవరకు తన భర్త నుండి ప్రేమపూరితమైన వచనములు మాత్రమే విని ఉన్నందున రాముని పలుకులు నిశిత శరముల వల్లే ఆమె హృదయంలో నాటుకున్నాయి. ఆమె భూరుమని విలపించసాగింది. అసంఖ్యాకులైన సాక్షుల ముందు తాను నిలిచి ఉన్నందున తన భర్త యొక్క నిందావాక్యములు భరించడం ఆమెకు కష్టంగా ఉంది. అంతట తన కన్నీటిని తుడుచుకొని తడబడుతున్న కంఠస్వరంతో సీత బదులిస్తూ, ఇంత బాధ్యతారహితంగా నా గురించి మాట్లాడడానికి ఎలా సాహసిస్తావు? మనసా వాచా కర్మణ నా ప్రాతివ్రత్యమును ఒక్క క్షణం కూడా నేనన్నడూ వీడనడలేదు. నా శీలం పవిత్రమైంది. నేనొక సాధారణ స్త్రీనైనట్టు నువ్వు నాపై ఈ తీర్పు ఇవ్వరాదు. నన్ను జనకపుత్రికగా జానకిగా వ్యవహరిస్తున్నప్పటికీ నేను భూమి నుండే ఉత్పన్నురాలైనందున నా జననం దివ్యమైనట్టిది. రామా, ఈ విధంగా క్రూరంగా నన్ను తిరస్కరించడానికే నీవు ఇంతకాలంగా యోచిస్తూ ఉన్నట్టయితే నీ దూతగా హనుమంతుడు వచ్చినప్పుడు నీవు నాకెందుకు తెలియజేయలేదు? నన్ను పునఃస్వీకరించే ఉద్దేశం నీకు లేదని నాకు తెలిసి ఉంటే నేను ఆ క్షణమే నా జీవితాన్ని త్యజించి అనేక మాసముల దుర్భర బాధను తప్పించుకొని ఉండేదాన్ని. అలాగే అసంఖ్యాకులైన రాక్షసుల వానరుల జీవితం హరించిన ఈ ఘోర యుద్ధం నీవు చేయడం కూడా తప్పి ఉండేది. నీ మిత్రుల నుండి ఇంతగా సేవలను అర్థించవలసిన అవసరం ఉండేది కాదు కదా. రామా, ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నావు? నా విశుద్ధ భక్తి ప్రపత్తులు నీ దృష్టిలో నిలవలేనివా అని పలికింది. అంతటా సీత లక్ష్మణుని సంబోధిస్తూ, దయచేసి నేను ప్రవేశించడానికి ఒక పెద్ద అగ్ని జ్వాలను రాజేయి. తన భర్త చేత బహిరంగంగా తిరస్కారానికి గురి అయిన స్త్రీకి మిగిలినది మార్గం ఇదొక్కటే అంది. లక్ష్మణుడు తన ఆందోళన అణుచుకుంటూ రాముని వైపు చూసి తన అగ్రజుడు సీత మాటలను ఆమోదిస్తున్నట్టు గ్రహించాడు. అందువలన లక్ష్మణుడు అగ్నిని సిద్ధపరచడానికి వెళ్ళాడు. రాముడు అత్యంత కఠినంగానూ తీక్షణంగానూ కనిపించడంతో ఆయనతో మాట్లాడేందుకు కూడా ఎవ్వరూ సాహసించలేదు. ఇక ఆయనను శాంతింపచేసే ప్రశ్న ఎక్కడుంది? అగ్నిని రాజేయగా అది భగభగమని ప్రజ్వరిల్లగానే సీత రామునికి ప్రదక్షిణ నమస్కారాలు చేసింది. అంతటా ముకుళిత హస్తములతో అగ్ని ఎదుటకు వచ్చి సీత బ్రాహ్మణులకు దేవతలకు వందనం నర్పించింది. ఆ పైన అగ్నిదేవుని ఉద్దేశించి ఇలా ప్రార్థన ఉచ్చరించింది. ఓ అగ్నిదేవా, నా హృదయం రాముని నుండి ఎన్నడూ ఎడబాసి ఉండనందున దయచేసి నాకు రక్షణ ప్రసాదించు. నేను మనసా వాచా కర్మణ రామునికి ఎన్నడూ ద్రోహం చెయ్యనప్పటికీ నేను కళకింతురాలైనని ఆయన నాపై నిందారోపణ చేస్తున్నాడు. అందువల్ల త్రిలోకములలో జరిగే కర్మలన్నిటికీ సాక్షిభూతుడైన ఓ అగ్నిదేవా, నేను కళకింతురాలైన కానని నా పవిత్రతకు నీవు సాక్షి కావలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను. ఈ ప్రార్థనతో సీత అగ్నికి ప్రదక్షిణం చేసింది. అంతటా ఒక మహాజన సమూహం సంభ్రమాశ్చర్యాలతో వీక్షిస్తుండగా నిర్భీకమైన మనస్సుతో సీత అగ్నిజ్వాలల్లో ప్రవేశించింది. ప్రజ్వలిస్తున్న జ్వాలల నడుమ కళ్ళు చెదిరే స్వర్ణాభరణములతో అలంకృతురాలైన సీత అద్భుతమైన సువర్ణ తేజస్సుతో ప్రకాశించింది.
సీత అగ్నిలో ప్రవేశించిన వెంటనే అక్కడ ఉన్న స్త్రీలంతా భీతావహమై కేకలు పెట్టారు. అక్కడ సమావేశమై ఉన్న వానరులు రాక్షసుల్లో నుండి ఒక వ్యధాపూరితమైన ఆర్తనాదం వెలువడింది. అమితమైన విలాపముల నడుమ రాముడు ఆలోచనామగ్నుడైనట్లు కనిపించాడు. ఈలోగా దేవతాముఖ్యులు తమ దివ్యవాహన అధిరోహించి ఆయన ఎదుట ప్రత్యక్షమైనారు. బ్రహ్మదేవుడు పరమశివుల నేతృత్వంలోని ఆ దేవతలు తమ ఎదుట ముకుళిత హస్తములతో నిలిచి ఉన్న రామునితో, ఓ పూర్ణ పురుషోత్తమ భగవానుడా శ్రీరామచంద్ర, నీ శాశ్వత దివ్య సహచారి అయిన సీతామాతను నువ్వు నిర్లక్ష్యం చేస్తున్న విధం చూసి మాకెంతో బాధగా ఉంది. నీవు ఈ విశ్వమును సృష్టించిన వాడవు, సకల దేవతలకు అధీశుడవు. నీవు నీ దివ్యత్వమును పరిగణించక ఒక సాధారణ మానవుడైనట్లు సీతను తిరస్కరిస్తావేమి అన్నారు. అందుకు రాముడు బదులిస్తూ, నేను ఒక సాధారణ మానవుడినని, దశరథరాజు యొక్క పుత్రుడినని అనుకుంటున్నాను. కానీ ఇంకా చెప్పుకోవలసిందేమైనా ఉంటే బ్రహ్మదేవా, నీవు నాకు వెల్లడి చేయగలవు అన్నాడు. బ్రహ్మదేవుడు, ప్రియమైన శ్రీరామ, నీవు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడువు. అందువల్ల నారాయణుని యొక్క అన్ని రూపములు నీవే అయి ఉన్నావు. నీవు పూర్ణ పురుషోత్తమ భగవానుడైనటువంటి శ్రీకృష్ణుని యొక్క ప్రధాన విస్తృతివి, సకల కారణములకు కారణుడువు. నీవు విశ్వం యొక్క విశ్వరూపానివి మరియు ఆధారమైనటువంటి వాడివి. దేవతలంతా నీలోని అవిభాజ్యమైన అంగములే, నీ శాశ్వత సేవకులే. అదీకాక సీత స్వయంగా భాగ్యదేవత అయిన జగన్మాత శ్రీ మహాలక్ష్మియే తప్ప నేను కాదు. రావణుని నాశనం చేయడానికే మీరిద్దరూ భూలోకంలో అవతరించారు. ఈ మహాకార్యం ఇప్పుడు సాధించబడినందున దేవా, ఇక నీవు కోరినంతకాలం భూమండలాన్ని పరిపాలించిన మీదట ఆధ్యాత్మిక లోకంలో ఉన్న నీ దివ్య ధామమునకు నీవు తిరిగి చేరుకోవచ్చు అని వివరించాడు. బ్రహ్మదేవుడు చెప్పటం పూర్తి చేయగానే అగ్నిజ్వాలలోంచి సీతతో సహా అగ్నిదేవుడు వెలువడ్డాడు. అగ్నిదేవుడు సీతను రాముని ఎదుట నిలపగా ఆమె దేహం కానీ, ఉజ్వలమైన అరుణవస్త్రములు కానీ, ఆభరణములు కానీ, శిరోజములు కానీ ఏ కొంచెమైనా దహించబడిన చిహ్నములు లేకపోవడం ప్రతి ఒక్కరూ చూడగలిగారు. విశ్వసాక్షి హోదాలో అగ్నిదేవుడు రామునితో, రామా, నీ ప్రియసతి సీత ఇదిగో. ఈమె లేశ మాత్రమేనా కళంకలేనిది. మనసులో కానీ వాక్కులో కానీ దృష్టిలో కానీ ఆమె నీకెన్నడూ స్వల్ప మాత్రమైన ద్రోహం చెయ్యలేదు. ఇక కర్మల విషయం వేరే చెప్పాలా? అందువల్ల ప్రియమైన రామా, నీ పరుషవాక్కులను కఠిన ప్రవర్తనను విడనాడి ఎటువంటి ఆక్షేపణలు లేకుండా సీతను నీవు స్వీకరించి తీరాలి అని ప్రకటించాడు. అగ్నిదేవుని సాక్ష్యం విని రాముడు ప్రమోదం చెందాడు. కన్నుల నుండి ఆనందాశ్రువులు రాలుతుండగా, ఓ అగ్నిదేవా, తన నిష్కళంక పవిత్రత గురించి జనావళికి విశ్వాసం కలిగించడం కోసం ఈ అగ్ని పరీక్షకు గురి కావడం సీతకు అవసరమైంది. ఆమె అగ్నిప్రవేశం చేయకుండా నేను నిరోధించి ఉంటే ఆమె పవిత్రతను ముందుగా నిరూపించకుండా ఆమెను స్వీకరించినందుకు ప్రజానిక నన్ను విమర్శించి ఉండేవారు. నేను కేవలం కామప్రేరితుడైనట్టు వాళ్ళు నిర్ధారణకొచ్చుండేవారు. యథార్థమునకు సీత పాతివ్రత్యం గురించి, ఆమెను రావణుడు ఎన్నటికీ చెరచలేడనే విషయం గురించి నాకు ముందే తెలుసు. తన ధర్మశక్తి చేత ఆమె సర్వదా సంపూర్ణంగా సంరక్షితురాలై ఉంది. సీత యొక్క పాతివ్రత్యమును ప్రపంచానికి నిరూపించుకోవడం కోసమే ఆమెను నిర్లక్ష్యం చేస్తున్నట్టు కనిపించాను అని రాముడన్నాడు. వాస్తవమునకు సీత సాక్షాత్తు నా ఆంతరంగిక శక్తి అయి ఉండడంతో ఆమె నాకంటే భిన్నురాలు కాదు. సూర్యకాంతి సూర్యునికి అభిన్నమై సూర్యుని నుండి అవిభాజ్యమైనట్లే నేను సీత నుండి వేరయ్యే అవకాశం అనేదే లేదు అని రాముడు బదులిచ్చాడు. సీతతో తిరిగి జతకూడినందుకు రాముడు అమితమైన దివ్యానందమును పొందాడు. ఆయన లీలలన్నీ ఆధ్యాత్మిక వినయములను ఆస్వాదించే లక్ష్యంతో జరుపబడిన ఆయన అంతరంగిక శక్తి యొక్క వ్యక్తీకరణలే. అంతట పరమశివుడు రాముడిని ఆలింగనం చేసుకుని, ప్రియమైన ప్రభు, అనుపమాన బలపరాక్రమోపేతుడైన రావణుని సంహరించడం ద్వారా నీవు చేసిన అద్భుత సాహసకృత్యం విలయకాలం వరకు ముల్లోకములోనూ కీర్తించబడుతుంది అన్నాడు. ఆకాశం వైపు చూపుతూ పరమశివుడు, రామా, నీ తండ్రి అయిన దశరథుడు తన దివ్యరథంపై అధిరోహించి ఎలా నిరీక్షిస్తున్నాడో చూడు. కారుణ్యమూర్తివైన నీ వలన ముక్తుడై ఆయన ఇప్పుడు ఇంద్రలోకంలో నివసిస్తున్నాడు. నిన్ను చూసేందుకే దశరథ మహారాజు ఇక్కడికి వచ్చాడు కనుక శీఘ్రమే లక్ష్మణునితో పాటు వెళ్ళి ఆయనను తిరిగి కలుసుకో అని చెప్పాడు.
రామలక్ష్మణులు వెళ్ళి తమ తండ్రి ఎదుట ప్రణామములు చేశారు. అత్యంత మహదానంద సంభరితుడైన దశరథ మహారాజు రాముడిని తన ఒడిలోకి తీసుకొని, నా స్వర్గలోకవాసం నాకు యథార్థమైన ఆనందమేమీ ఇవ్వదు రామా. ఇప్పుడు నిన్ను చూడగలిగినందుకు మాత్రమే నేను సుఖ సంతోషములు పొందుతున్నాను. నీ ప్రవాసానికై పాటుపడుతూ కైకేయి పలికిన పలుకులే ఇంతకాలంగా నా హృదయంలో ముద్రితమై నిలిచి ఉన్నాయి. ఇప్పుడు నీ ప్రవాసం ముగింపునకొచ్చింది కనుక నేను ఒకంత ఊరట పొందుతున్నాను. అయితే నీవు అయోధ్యకు తిరిగి వెళ్ళి భరతుడిని కలవడం, చక్రవర్తిగా పట్టాభిషిక్తుడు కావడం చూడాలనే నేను ఇంకా తపిస్తూనే ఉన్నాను. నీవు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువేనని, రావణుడిని నిర్జించడం కోసమే ఈ భూమిపై అవతరించావని ఇప్పుడు నేను అర్థం చేసుకోగలుగుతున్నాను అని అన్నాడు. రాముడు బదిలిస్తూ, ప్రియమైన తండ్రి, నా ప్రవాసం ముగింపుకు వచ్చి కార్యం సిద్ధించినందుకు నేను కూడా ఎంతగానో ఊరట చెందుతున్నాను. అయితే మీకు నా ప్రార్థన ఒకటి ఉంది. నన్ను ప్రవాసమునకు పంపే సమయంలో కైకేయి భరతులతో మీ సంబంధమును త్యజిస్తున్నట్టుగా మీరు పలికిన పరుష వచనములను దయచేసి ఉపసంహరించండి అని అన్నాడు. దశరథ మహారాజు తథాస్తు అంటూ అందుకు వెంటనే సమ్మతించాడు. అంతటా ఆయన లక్ష్మణుని ప్రేమపూర్వకంగా ఆలింగనం చేసుకొని, నాయనా, నీవు రామునికి అంకితభావంతో చేసిన సేవకు గాను నేను నీకు శాశ్వతంగా రుణపడి ఉన్నాను. నీ అగ్రజుడు విశ్వశ్రేయస్సు కోసం మానవ రూపం దాల్చిన సాక్షాత్తు పరమపురుషుడేనని దయచేసి గ్రహించు. దేవతలలో అత్యున్నతులైన వారికి కూడా ఆయన ఆరాధ్యుడు కాగా మా వంటి వారికి గురించి చెప్పవలసిందేముంది అని అన్నాడు. అంతటి దశరథ మహారాజు సీతతో, నీ పాతివ్రత్యమును రాముడు పరీక్షించినందుకు దయచేసి అతడిపై అలుగకు. నీ శ్లాఘనీయమైన ప్రవర్తన నీకు ఈ ప్రపంచం ఇంతవరకు చూసిన అత్యంత మహిమోపేతురాలైన స్త్రీగా చరిత్రలో పదిలమైన స్థానమును సంతరించి పెడుతుందని గ్రహించు అని చెప్పాడు. అలా పలికిన దశరథ మహారాజు తన దివ్యరథమును ఎక్కి స్వర్గలోకం దిశగా అధిరోహించాడు. ముక్కళిత హస్తములతో నిలిచిన రాముని చూసిన ఇంద్రుడు, నా దర్శనం ఎన్నడూ వృధా కాకపోదు. అందువల్ల నీవు నా నుండి ఏదైనా వరమును స్వీకరించకోరుతాను అని అన్నాడు. ఇంద్రుని ప్రకటన విన్న రాముడు సంతోషించి, ఓ దేవేంద్ర, నా సేవలో అసువులు బాసిన వానర యోధులందరినీ పునర్జీవితుల్ని చెయ్యి. దీనికి తోడు ఈ వీరులు ఏ ప్రదేశంలో నివసించినా అక్కడి వృక్షములన్నీ ఆ కాలంలో సైతం అకాలంలో సైతం ఫలభరితములై ఉండేటట్టుగా వరమివ్వు అని అన్నాడు. అందుకు ఇంద్రుడు బదిలిస్తూ, ఈ వరమును ప్రసాదించడం నాకు చాలా కష్టమైనదే అయినప్పటికీ సంతోషంతో అలాగే వరమిస్తున్నాను అని అన్నాడు.
సరిగ్గా అప్పుడే యుద్ధంలో మరణించిన వానరులంతా సజీవులై తమ గాయములన్నీ పూర్తిగా నయం కాగా నేల మీద నుండి లేవసాగారు. ఏదో దీర్ఘనిద్ర నుండి తాము మేలుకున్నట్లుగా వారికి అనిపించింది. అయితే తమ ఎదుటనున్న రాముడిని, దేవతలందరినీ చూడడంతోనే తాము గతంలో పోగొట్టుకున్న ప్రాణములు తిరిగి పొందామనుకొని అత్యంత ఆనందం పొందారు. అంతటా ఇంద్రుడు అతడి వెంట ఇతర దేవతలు నిష్క్రమించగా రాముడు వానరులు ఆ రాత్రి అక్కడనే గడిపారు. అంతటా విభీషణుడు రాముని అభిషేకం కోసం వివిధ రాజ్య లాంఛనాలను తీసుకుని వస్తున్న అసంఖ్యాకులైన పరిచారకులతో కలిసి రాముడి ఎదుటకొచ్చాడు. కానీ రాముడు, ప్రియమైన విభీషణ, సుగ్రీవుని నాయకత్వాన వానరులందరినీ పిలిపించు. ఈ రాజభోగంను వారిని అనుభవించనివ్వు. నా తరపున కఠినమైన తపస్సాధన సాగిస్తున్న భరతుడి నుండి నేను వేరుగా ఉన్నంతకాలం ఇలాంటి రాచమర్యాదలేవి నాకు రుచించవు. నేను తిరిగి అయోధ్యకు వేగమే చేరుకోవలసిన ఏర్పాటు ఏదైనా చెయ్యమని మాత్రమే నేను అభ్యర్థిస్తున్నాను. నిజానికి కాలినడకన అక్కడికి ప్రయాణించడం ఎంతో ప్రయాసతో కూడుతున్న యాత్ర అవుతుంది అని ఆదేశించాడు. విభీషణుడు సమాధానమిస్తూ, పుష్పకరథంలో ప్రయాణించావంటే నీవు అయోధ్యకు ఈ రోజునే చేరుకోగలవు. అయితే నీవు, సీత, లక్ష్మణుడు వానరసేనతో సహా కొంతకాలం ఇక్కడనే ఉంటే మీరు వెళ్లే ముందు ప్రతి ఒక్కరినీ నేను రాజ్యాధీశుని హోదాలో సముచితంగా ఆనందింపచేస్తాను అని అన్నాడు. అందుకు రాముడు, నీ ఆతిథ్యము నేను ఎంతమాత్రం నిరాకరించలేను. కానీ భరతుడిని, కౌసల్యను, నా సవితి తల్లులను కలుసుకునేందుకు నేను తహతహలాడుతున్నాను. అందువలన ఆలస్యం లేకుండా నేను వెళ్ళడానికి అనుమతించవలసిందిగా నిన్ను వేడుకుంటున్నాను అని అన్నాడు. విభీషణుడు శీఘ్రమే వెళ్ళి పుష్పకరథమును రాముని వద్దకు తీసుకొచ్చాడు. ఈ అద్భుతమైన రథం తొలుత కుబేరునికి చెందింది కాగా తదుపరి అతడి నుండి రావణుడు దొంగిలించాడు. రత్నఖచితమైన ఆసనములతో ఈ రథమును విశ్వకర్మ స్వర్ణంతో నిర్మించాడు. అద్భుతమైన ఈ అంతరిక్ష నౌక తన సారథి యొక్క అంతరంగ సూచనల ప్రకారం ఎక్కడికైనా ప్రయాణించగలదు. అందువలన తమ ఆదేశం కోసం నిరీక్షిస్తూ తమ ఎదుట గాలిలో నిలిచి ఉన్న రథమును చూసి రామలక్ష్మణులు ఆశ్చర్యచకితులైనారు. వెళ్లే ముందు రాముడు వానర సైనికులకు స్వర్ణమును, రత్నమాణిక్యమును కానుకలుగా ఇవ్వవలసిందిగా విభీషణుని అభ్యర్థించాడు. అంతట రాముడు సీతాలక్ష్మణులతో పుష్పకరథమును అధిరోహించాడు. అక్కడ సమావేశమై ఉన్న వారితో రాముడు, నా ప్రియమైన వానర యోధులారా, నా తరపున మీరు చేసిన వీరోచితమైన పోరాటమును కాను మీ రుణం నేను తీర్చుకోగల మార్గమేదీ లేదు. మీ అంకుటితమైన భక్తి యుక్తి సేవ భవిష్యత్తులో భక్తులకు సర్వదా ఒక ప్రేరణగా నిలుస్తుంది. అలా మీ కీర్తి ప్రతిష్టలు శాశ్వతంగా ఉజ్వలంగా ప్రకాశిస్తాయి. ఇక దయచేసి కిష్కిందకు తిరిగి వెళ్ళి సుగ్రీవుని నాయకత్వం కింద అక్కడ సుఖ సంతోషాలతో జీవించండి. విభీషణ, లంకాపురజనులు ఇప్పుడు తమ మహారాజును కోల్పోయి ఉన్నారు కనుక నీవు తక్షణమే లంకా పరిపాలనా బాధ్యతలు స్వీకరించాలి అని ఉద్బోధించాడు. అంతటా రాముని ఎదుట ముకళితహస్తులై నిల్చున్న సుగ్రీవ విభీషణులు, ఓ ప్రభూ, దయచేసి నీ వెంట మమ్మల్ని అయోధ్యకు రానివ్వు. పట్టాభిషేక మహోత్సవం చూసిన మీదట మేము స్వగృహంలోకి తిరిగి వెళతాం అని వేడుకున్నారు. రాముడు సమాధానమిస్తూ, నా ప్రియమిత్రులందరితో కలిసి అయోధ్యకు తిరిగి వెళ్ళడం కంటే నాకు సంతోషకరమైన విషయం మరేమీ లేదు. అందువల్ల మీరు ఇతర వానరవీరులంతా కూడా పుష్పక రథం ఎక్కితే మనం తక్షణమే బయలుదేరదాం అన్నాడు. చివరికి అందరూ సుఖాసీనులైన మీదట పుష్పక రథం టీవీగా గాలిలోకి లేచింది. వానరులు భల్లూకములు అందరూ వాయుయానమును ఆస్వాదిస్తుండగా రాముడు వివిధ ప్రదేశములను సీతకు చూపుతూ, అదిగో యుద్ధభూమిలో వీరులైన రాక్షసులు విగతజీవులై పడియున్నారు చూడు, నీకోసమే వారంతా చంపబడ్డారు. అదిగో రావణుడు నేలకూలిన చోటది, కుంభకర్ణుడు వధించిన స్థలం అదిగో, అటుపక్కన ఇంద్రజిత్తు ఓడించబడిన చోటు అదిగో, ప్రహస్తుడు అసువులు బాసిన చోటు, అల్లంత దూరమున్న నలసేతువు అనే వంతెన ఉంది చూడు, దాని మీదుగానే మేము సముద్రం దాటి లంకకు చేరాం. అల్లదిగో ఆవలి తీరమున సేతుబంధం అనే ప్రదేశం ఉంది, అక్కడే వారధి నిర్మాణం ప్రారంభమైంది. ఇప్పటి నుండి సేతుబంధం అత్యంత పవిత్ర క్షేత్రంగా విరాజిల్లుతూ ఎవరికైనా సరే అతడి సంచిత పాపలను ప్రక్షాళన చేయే సమర్థమై ఉంటుంది అని చెప్పాడు. అంతట రాముడు కిష్కిందను చూపగా సీత ఆయనతో, వానర ముఖ్యుల పత్నుల సాంగత్యంలో నేను అయోధ్యకు వెళ్ళగలిగితే నాకు సంతోషంగా ఉంటుంది అని చెప్పింది. సీత యొక్క అభ్యర్థన సంతోషంతో మన్నిస్తూ పుష్పకరథం అక్కడ ఆగగా సుగ్రీవుడిని ఇతర యోధులను శీఘ్రమే తమ భార్యలను వెంట పెట్టుకుని రావాల్సిందిగా రాముడు సూచించాడు. అందరూ వచ్చి ఆసీనులు కాగానే వారి ప్రయాణం కొనసాగింది.
రాముడి సీతతో, అదిగో ఋష్యముఖ పర్వతం, అక్కడనే నేను సుగ్రీవుని కలుసుకున్నాను. దగ్గరిలోనే నీలకమలములు సమృద్ధిగా ఉన్న పంపా సరస్సు కనిపిస్తోంది చూడు. అటు గోదావరి నదిని నీవు చూడవచ్చు. దాని తీరముననే అగస్త్య మహర్షి ఆశ్రమం ఉంది. ఓ సీత, అదిగో రావణుడు నిన్ను అపహరించిన ప్రదేశం. అదిగో భరతుడు నన్ను కలుసుకోవడానికి వచ్చిన చిత్రకూటం. అల్లదిగో యమునా స్రవంతి. అటువైపు అమిత శక్తివంతమైన గంగానది అదిగో. ఆ నదీ తీరముననే రాజైన గుహుని యొక్క రాజధాని ఉంది అంటూ వివరించాడు. ఇలా రాముడు, సీత, లక్ష్మణుడు అయోధ్యకు తిరిగి వెళుతుండగా వారి అరణ్యవాసం యావత్తు విలోమ పద్ధతిలో దృశ్యమానమైంది. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.